తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయిన ఇచ్చాపురం నియోజకవర్గంలో మరోసారి ఎమ్మెల్యేగా బెందాళం అశోక్ విజయడంకా మోగించారు. టీడీపీ ఆవిర్భావం తరువాత రెండు వేల నాలుగులో మినహా ఈ నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగురుతుంది. ముచ్చటగా మూడోసారి ఆ నియోజకవర్గ ప్రజలు బెందాళం అశోక్ను గెలిపించారు. హ్యాట్రిక్ సాధించిన అశోక్ను నియోజకవర్గ ప్రజలు ఘనస్వాగతం పలికారు. మంగళవారం వెలువడిన ఫలితాలలో భారీ మెజారిటీతో ఇచ్చాపురం సమాచారం సెగ్మెంట్ను దక్కించుకున్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో వరుసగా విజయడంకా మోగించారు. కూటమి తరఫున గెలిచిన అశోక్ ధృవీకరణ పత్రం అందుకున్న ఆయన కవిటిలోని సొంతింటికి వెళుతుండగా సోంపేట మండలం కొర్లాం గ్రామం వద్ద ఘనస్వాగతం పలికారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్లకు జే కొడుతూ అశోక్కు జేజేలు పలికారు. అక్కడ నుంచి ర్యాలీగానే కవిటి మండలంలో సొంతింటికి చేరుకున్నారు. కూటమి శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నాయి.
మెసలు ఆర్మలు సైడ్ ఇవ్వండి. ఎవరు వాళ్ళు వాళ్ళే. మెసలు ఆర్మలు సైడ్ ఇవ్వండి. ఎవరు వాళ్ళు వాళ్ళే.